రాత్రి కురిసిన అకాల వర్షాలకు తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేసే వరకు పోరాడతామని వనపర్తి జిల్లా అధ్యక్షులు గట్టు యాదవ్, వాకిటి శ్రీధర్ అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత నెల రోజుల క్రితం వచ్చిన ధాన్యాన్ని గన్ని బ్యాగులు లేవని, ట్రాన్స్పోర్ట్ లేదని నేటి వరకు కొనుగోలు చేయకపోవడం వల్ల 30,000 బస్తాలు నీటిపాలు అయ్యాయని, ఇది ప్రభుత్వ నిర్లక్ష్యానికి పరాకాష్టమని దుయ్యబట్టారు.
బాధ్యత వహించి త్వరలో ఇది షిఫ్ట్ చేయాల్సిందిగా కలెక్టర్ గారు కానీ ప్రభుత్వాన్ని కానీ మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే రైతులు పంట పండిస్తే మరి ఇక్కడ ఇన్స్పెక్షన్లు చేస్తున్నారు కానీ దానికి ఎక్కడ ఊక ఇవి పోతలేవు. మీరు బాధ్యత తీసుకొని ఇప్పటికీ ఇంత పెద్ద ఎత్తున వర్షం పడ్డది, దీనికి కంటిన్యూగా మరి ఇతర అమాలీలో చేస్తారా ఎక్కడ నుండి చేస్తారా కానీ ఈ రోజు రేపటి వరకు ఖాళీ కాకపోతే చాలా భారీ ఎత్తున రైతులు నష్టపోయే పరిస్థితి ఉంది. దానికి ఇప్పుడు ఎంతో మంది వందలాది మంది రైతులు ఈరోజు ఆందోళన చెందుతున్నారు. మరి దానికి మీరు పర్యవేక్షించి తప్పకుండా అతి త్వరలో లారీలు
మరి ప్రభుత్వం కానీ మరి ఎమ్మెల్యే గారు మొన్ననే వచ్చి ఈడ నా ఫోన్ నెంబర్ ఇచ్చిపోతున్నా, ధాన్యం ఎవరు కొనకపోయినా నాకు మెసేజ్ చేయండి, ఫోన్ చేయండి అని చెప్పిండు. మరి వాళ్ళు ఇంత 30,000 బస్తాల ధాన్యం దడిసింది. ఎక్కడున్నారండి ఎమ్మెల్యే గారు? మీరు కలెక్టర్ గారు ఎక్కడున్నారు? ప్రభుత్వ యంత్రాంగం ఎక్కడ ఉంది? మరి రైతుల ఘోష వినడానికి వస్తే మరి సెక్షన్ 30 ఉంది, మీరు ధర్నాలు చేయొద్దండి, మీరు రాస్తారోకాలు చేయొద్దండి అని చెప్పి పోలీసు వాళ్ళు కూడా యాక్షన్కి మరి వాళ్ళ వీడియోలు తీయడం కూడా జరుగుతుంది. మరి ప్రజాస్వామ్యమా ఇది? నియంత పాలన ఇది? ప్రజల కోసం, రైతాంగం కోసం అడగడానికి వచ్చిన పార్టీల నోరు మూపించడానికి పోలీసు వ్యవస్థను కూడా పైకి తీసుకురావడం జరుగుతుంది. వెంటనే బీఆర్ఎస్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. మేము ఇక్కడ రాస్తారోకో చేస్తున్నాం. ఎవరైనా.